ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ప్రియులారా, గత కార్యక్రమాల్లో ఆషేరును గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం గమనించినట్లయితే రెండవ భాగంలో నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును అని అంటున్నాడు. ఇక్కడ విశ్రాంతి అనేటువంటి మాట మనం ఫుట్నోట్లో గనుక చూసినట్లయితే బలము కలుగును అని అంటున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బలపడాలి అంటే, మనకు బలం కావాలి అంటే దేవుని బలము తప్ప మన శారీరక బలము దేనితో కూడా సమానం కాదు. దేవుని బలం కలిగి ఉంటే అది ఎంతో అద్భుతం. అందుకే మనకు బాగా తెలుసు, యెహోవా నా బలమా అనేటువంటి పాటలో చాలా వివరణాత్మకమైనటువంటి రీతిలో ప్రభువు అనేక సత్యాలను ఆ పాటలో ఉంచాడు. దేవుని బలాన్ని బట్టి మనం ఏం చేయగలము, దేవుని బలాన్ని బట్టి మనం ఏ విధంగా శూరకార్యములు చేయగలము, పరిస్థితులను ఎదుర్కోగలము, ఇవన్నీ విషయాలు ఇందులో ఇమిడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బలము గురించి మనం ఆలోచన చేసినప్పుడు వయసు పైబడుతూ ఉంటే శరీరం అనేది బలహీనపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు దైవజనులైన మూర్తయ్య గారిని కొంతమంది అడుగుతూ ఉంటారు, అయ్యగారు మీరు ఎలా ఉన్నారండి అని అడిగితే ఆయన ఇచ్చే జవాబు ఏంటో తెలుసా? ఈ వయసులో నేను ఏ విధంగా ఉండాలో అదే రీతిగా ఉన్నాను అని చక్కగా నవ్వుతూ సమాధానం చెప్పేవాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, వయసును బట్టి మన శరీరం బలహీనం కావచ్చును, కానీ ఆత్మలో మనం రోజు రోజుకి బలపడేటువంటి గొప్ప కృప దేవుని యొక్క వాక్యపు శక్తి ద్వారా మనం పొందుకోగలుగుతాం. అందుకే మన ఆధ్యాత్మిక జీవితంలో మనము దేవునిలో ఎదిగేటువంటి అనుభవం ఏదైతే ఉందో దానికి వయసుతో నిమిత్తం లేదు, లేకుంటే పరిస్థితులతో నిమిత్తం లేదు. దేవుని వాక్యపు వెలుగులో ఒక వ్యక్తి ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుని వాక్యపు వెలుగులో ఒక వ్యక్తి ఎప్పటికప్పుడు ఆనందిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి బలంగా ఉంటాడు. కొన్నిసార్లు అప్పుడప్పుడు కొంతమంది చూసినప్పుడు ఏమంటారంటే, ఏమండి మీరు చూడటానికి ఎంతో ప్రకాశమానంగా ఉన్నారు, ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నారు, ఎంతో మరి చూడటానికి మరి మీలో ఒక వెలుగు కనిపిస్తుందండి అని కొంతమంది అంటుంటారు. అదేమిటో తెలుసా? ఆ బలాన్ని బట్టో లేకుంటే శారీరక అందాన్ని బట్టో కాదు, కానీ ఆధ్యాత్మిక సౌందర్యం అది.
ఆధ్యాత్మిక స్థితిలో ఎవరైతే దేవునిలో ఉండి ఆనందించేవారుగా ఉంటారో అలాంటి వారి జీవితంలో ఆనందం అనేది ముఖంలోనే కనబడుతుందన్నమాట. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, face is the index of mind. మనసులో ఏదైతే ఉందో అది ముఖంలో కనబడుతుంది అని అంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆషేరును మోషే దీవిస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. అంటే నువ్వు బ్రతుకు దినములన్నీ నీకు బలము కలుగుతుంది, బలము చేకూర్చబడుతుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో నిత్యము ఎదుగుతూ ఉండాలి అన్నట్లయితే దేవునితో ఉండేటువంటి సంబంధము చాలా శ్రేష్టమైనది. అందుకే కీర్తన ఒకటవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఒక వ్యక్తి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఏం చేయాలో ఆ రెండవ వచనంలో అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అని అంటాడు. ధన్యుడు అని అంటే సంతోషభరితులు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం సంతోషంగా ఉండాలి అన్నట్లయితే మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. కొంతమంది పెద్ద మనుషుల్ని గమనించినట్లయితే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఏంటంటే వయస్సు మీరిన తర్వాత కూడా వారి ముఖాలలో ఒక ప్రకాశమానమైనటువంటి తేజస్సు వారిలో కనబడుతుంది. ఎందుకో తెలుసా? వారి ముందు ఏముండదు, ఒక బైబిల్ ఉంటుంది. ఎప్పుడూ బైబిళ్ళు తిరిగేస్తూ, వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేస్తూ, ఏమైనా నోట్స్ రాసుకుంటూ ఉండేటువంటి వారు ఎంత ప్రశాంతంగా ఉంటారంటే అంత ప్రశాంతంగా ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి శక్తి ఏమిటనంటే వయసుతో నిమిత్తం లేకుండా నువ్వెప్పుడు కూడా ఆనందంగా కనబడే వ్యక్తిగా నువ్వు ఉండాలి అన్నట్లయితే దేవుని వాక్యములో ఇమిడి ఉన్నటువంటి విషయాలను ధ్యానిస్తూ ముందుకు కొనసాగితే అలాంటి వర్చస్సు దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. జార్జ్ ముల్లర్ గారు ఓ గొప్ప దైవ సేవకుడు. ఆయన అనేటువంటి ఒక మాట, తరచుగా మాట్లాడిన మాట ఏమిటంటే, నిత్యము ఎదుగుతూ ఉండాలి అనేవాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తుంటుండగా నిత్యము నిత్యానందం ఉండాలి అంటే ఆషేరు అనేటువంటి మాటకు అర్థము నిత్యానందము, నిత్యము ఆనందించే వారంగా ఉండాలి అంటే చేయాల్సినటువంటి పనేంటో తెలుసా? నిత్యము దేవునిలో ఎదిగేటువంటి అనుభవంలో ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని పైన ఆధారపడతారో, ఎవరైతే దేవుని వైపు తేరి చూసేటువంటి అనుభవం ఉంటుందో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసేవాడుగా ఉంటాడు. అందుకే మనం యెహోషువ గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలను మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథంలో కాలేబు పలికినటువంటి కొన్ని మాటలను మనం గమనించినట్లయితే ఆయన అంతగా దేవునిలో ఉండి ఎదిగినటువంటి విషయాలను తను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునిలో ఉన్నాడు గనక ఆనాడు మోషే ఇచ్చినటువంటి మాట ప్రకారంగా అయ్యా నేను ఈ విధంగా ఉన్నాను అని యెహోషువతో ఈ మాటలు తెలియజేస్తున్నాడు. యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు తొమ్మిదో వచనాన్ని చూస్తే ఇక్కడ అంటున్నాడు, ఆ దినమున మోషే ప్రమాణము చేసి నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయంగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను. పదో వచనం, యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. పదకొండవ వచనం, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచు నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది అనేటువంటి మాట మాట్లాడుతున్నా. అంటే నాకెప్పుడు ఆ బలం ఉంది అనేటువంటి మాట మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉంటారో, దేవుని వాగ్దానాలపైన నమ్మకం ఉంచుతారో, ఆ వాగ్దానం పైన ఆధారపడినటువంటి వారి జీవితంలో వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చేవాడుగా ఉంటాడు. ఈ ప్రత్యేకమైన సమయంలో కాలేబు యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే ఎనభై ఐదు సంవత్సరాల వయసున్నప్పటికీ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే ఇప్పటికీ నలభై సంవత్సరాల వయసులో ఉన్నట్లుగానే ఉంది అంటున్నాడు. అంటే బయలుదేరేటప్పుడు ఏ స్థితిలో ఉన్నాడో ఆ వయసును బట్టి ఆయన ఏ విధంగా అయితే చురుగ్గా ఉన్నాడో, బలం కలిగి ఉన్నాడో, అదే బలము ఎనభై ఐదు సంవత్సరాలలో కూడా అదే మాట్లాడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించినట్లయితే వయసు పడిపోయింది, అయ్యో నేను చేయలేను అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. ఆత్మలో బలపడినటువంటి స్థితిలో ఉంటే మన జీవితంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి దేవుడు శక్తినిస్తాడు. కాలేబు తన యొక్క అనుభవంలో ఆయన చెప్పినటువంటి మాటలు మనం గమనించినట్లయితే ఎంత ధైర్యంతో ఈ మాటలు చెప్పగలుగుతున్నాడు అని అంటే కారణం ఏంటంటే ఆయన దేవుణ్ణి కలిగి ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి బలం పైన ఆధారపడేటువంటి వాడు. తన శక్తిని బట్టి కానీ తన బలమును బట్టి కానీ కాదు, కానీ దేవుడిచ్చేటువంటి గొప్ప ఆదరణ అనేది ఏదైతే ఉందో ఆ ఆదరణను బట్టి ఎనభై ఐదు సంవత్సరాలలో కూడా నేను నలభై సంవత్సరాల వాణ్ణి అన్నట్లుగా కాలేబు చూపెడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో విశ్వాస యాత్రలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మనం ప్రతి దినం ఎదుగుతూనే ఉండాలి. ఆధ్యాత్మిక స్థితిలో రోజు రోజుకి మనం ఎదిగే అనుభవంలో ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు బలహీన స్థితిలో నువ్వు అనుకుంటున్నావా నేను బలహీనుడినని? నువ్వు దేవునిలో ఉండి దేవుడిచ్చేటువంటి బలం పైన మనం ఆధారపడితే గనక, ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే గనక దేవునిలో మనం ప్రతిరోజు ఎదిగేటువంటి అనుభవంలో ఉంటాం. మన అనుదిన జీవితంలో ఒక చెట్టు పెట్టినా అవన్నీ ఎదుగుతూ ఉంటే చూసి మనం ఆనందిస్తూ ఉంటాం. అలాగే మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు వయసును బట్టి వారు రోజు రోజు ఎదుగుతూ ఉంటే సంతోషపడేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే మన జీవితంలో ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే మన అనుదిన జీవితంలో ఎదగటానికి కావలసినటువంటి కొన్ని విషయాలను మనం జాగ్రత్తగా పాటించాలి. అనుదినం ఎదుగుతూ ఉండాల. ఆ ఎదుగుదల కొరకు చొరవ తీసుకోవాలి. ఓ నేను ఇక్కడ ఉన్నాను, ఇంకా నాతో ఇంకేం కాదు, ఇక్కడితో అయిపోయింది నా పని అనుకోవటానికి వీల్లేదన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక స్థితిలో రోజు రోజుకి ఎదుగుతూనే ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అంటున్నాడు, మన ఎదుగుదల అనేది వ్యక్తిగత జీవితంలో మనం ఎదుగుతూ ఉండాలి. అంతేకాకుండా కుటుంబ జీవితంలో మనం ఎదుగుతూ ఉండాలి. దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క ఆలయంలో మనం ఎదుగుతున్నటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. మన ఎదుగుదల ఏదైతే ఉందో అవతలి వారు చూడాలి అన్నట్లయితే ఆ ఎదుగుదల అనేది మనము మనం ఉన్నటువంటి పరిస్థితి ద్వారా అవతలి వ్యక్తులకు అర్థమవుతుందన్నమాట. అందుకే హెబ్రీయులకు రాస్తూ ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్న మాట మనం చూస్తే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు అంటున్నాడు. అంటే ఈ మాట చెప్పడంలో గల ఉద్దేశం ఏమిటనంటే, మనం ఎదిగినటువంటి స్థితిలోకి వచ్చిన తర్వాత ఇంకా పాలు తాగే స్థితిలో ఉన్నటువంటి చేష్టలు చేయడం ద్వారా మనకు అది ఎదుగుదలగా అగుపడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో కూడా చూసినట్లయితే, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని అంటున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాలను అపేక్షించుడి అనేటువంటి దాంట్లో అర్థం ఏంటంటే మనము మన యొక్క జీవితంలో ఎదుగుదల ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ప్రాముఖ్యమైన విషయం క్రైస్తవ జీవితంలో ఎదుగుదల నిమిత్తమై పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగునుగాక. ఆమేన్. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన జీవితంలో దేవుని కృపలో మనం ఎదుగుతూ ఉండాలా, దేవుని జ్ఞానంలో ఎదుగుతూ ఉండాలా. ఎప్పుడైతే ఈ రెండు విషయాల్లో మనం ఎదుగుతామో ఆధ్యాత్మిక స్థితిలో అనుదిన జీవితంలో ఎదుగుదల కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆషేరును గురించి దేవుడు శ్రేష్టమైనటువంటి అనుభవాలు మన ముందుకు తీసుకొచ్చాడు. ఆషేరు యొక్క జీవితంలో దేవుడు ఆనాడు ఆశీర్వచనాలను పలికించినటువంటి దేవుడు తన జీవితంలో అక్షరాల ఆయన అనేకులకు ఆశీర్వాదకరంగాను భూమి మీద జీవించినంత కాలం బలము కలిగి ఉంటారు అనే దాని గురించి ఈ రోజు కూడా మరి ఆ యొక్క గోత్రపు వారు బలము కలిగినటువంటి వారుగానే ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో మనం బలహీన పడిపోతే మనల్ని పరిస్థితులు ఇంకా బలహీనపరుస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే దేవునిలో బలంగా ఉంటామో మనం బలపడే వారంగా ఉంటాం. అందుకే ఆషేరు అనేటువంటి మాటకు అర్థం నిత్యానందం. నిత్యము ఆనందించాలి అంటే దేవుని బలం పైన ఆధారపడాలా, దేవుని యొక్క శక్తి పైన ఆధారపడాలా, దేవుని కొరకు మనం జీవించాలి. అలాంటి గొప్ప కృప ప్రబిడ్లమైన మనకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన ఆషేరును గురించి నాయన అనేక విషయాలు మాతో మాట్లాడుతూ వచ్చావు. కొన్ని వారాలుగా మరి ఆషేరును గురించి ధ్యానిస్తూ ఉన్నప్పుడు నాయన ఆషేరు ఏ రీతిగా అయితే ఆయన జీవించాడో, ఏ రీతిగా అయితే ఆయన ఆత్మస్థైర్యం కలిగిన వాడుగా ఉండి అనేకులకు ఈరోజు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఈ వాక్యం విన్న మాకు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నందుకే నీకు స్తోత్రం నాయన. నీ బిడ్డలమైన మేము నా తండ్రి నీ వైపు చూస్తూ ఉంటుండగా తండ్రి నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి. బలహీనులను బలపరచండి నాయన. నాయన ప్రతిరోజు నాయన నీలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తూ నిత్య ఆనందం కలిగి ఉండటానికి కృప చూపి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.